Gudivada మాజీ ఎమ్మెల్యే kodali nani ప్రస్తుతం హైదరాబాద్లోని తన నివాసంలో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఇటీవల అనారోగ్యం కారణంగా ముంబైలో ఆయన సర్జరీ చేయించుకున్నారు. అనంతరం హైదరాబాద్లోని తన నివాసంలో డాక్టర్ల సూచన మేరకు విశ్రాంతి తీసుకుంటున్నారు. అయితే ఇటీవల తప్పనిసరి పరిస్థితుల్లో ఒక మిత్రుడి కొడుకు వివాహ రిసెప్షన్కు హాజరయ్యారు. ఆ తర్వాత పార్టీ శ్రేణుల తాకిడి మొదలైంది. kodali naniని కలిసేందుకు గుడివాడకు సంబంధించిన పార్టీ శ్రేణులు, అభిమానులు తరలి వస్తున్నటువంటి నేపథ్యంలో కుటుంబ సభ్యులు కీలక విజ్ఞప్తి చేశారు. డాక్టర్లు విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. అదే సందర్భంలో ఎక్కువ మందిని కలిస్తే ఇన్ఫెక్షన్ సోకే ప్రమాదం ఉంటుంది కాబట్టి kodali naniని విశ్రాంతి తీసుకోవాలి, ఎక్కువ మందిని కలవకుండా చూసుకోవాలని డాక్టర్లు సూచించినటువంటి సందర్భంలో అభిమానులు, పార్టీ కార్యకర్తలు రావద్దంటూ కుటుంబ సభ్యులు విజ్ఞప్తి చేశారు. ఆరోగ్యం కుదుటపడ్డాక మరో రెండు నెలల్లో పార్టీ శ్రేణులకు, గుడివాడ ప్రజలకు, అభిమానులకు అందుబాటులోకి వస్తారని కుటుంబ సభ్యులు తెలిపారు. మరోవైపు అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ నేత kodali nani పట్ల టీడీపీ నేత నారా లోకేష్ వ్యాఖ్యలను ఖండిస్తున్నటువంటి నేపథ్యాన్ని రాజకీయ వర్గాల్లో చూడవచ్చు. వైఎస్ఆర్సీపీ నేత kodali nani అనారోగ్యంతో ఒకవైపు బాధపడుతున్నారు. మరోవైపు టీడీపీ నేత నారా లోకేష్ kodali nani ఆరోగ్యం పైన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమయ్యాయి. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ఒక మాజీ శాసనసభ్యుడి గురించి నో నారా లోకేష్ ఆ విధంగా మాట్లాడటం సరికాదని రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. ఎందుకంటే ఒక మాజీ ప్రజాప్రతినిధి అనారోగ్యంతో బాధపడుతున్నారు. అలాంటి వ్యక్తి గురించి ఇష్టారాజ్యంగా మాట్లాడడం సరికాదన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం. మెచ్యూరిటీ లేని వ్యక్తులే ఆ విధంగా మాట్లాడతారు. నారా లోకేష్ ఇంకా పరిణితి చెందాల్సినటువంటి అవసరం ఉంది. ఎలాంటి సందర్భంలో ఎలాంటి వ్యాఖ్యలు చేయాలి, ఎలా స్పందించాలి అనే అంశం పైన నారా లోకేష్కు కొంత అవగాహన అవసరమనే అభిప్రాయాన్ని రాజకీయ వర్గాలు వ్యక్తం చేస్తున్నాయి. శత్రువైనా సరే ఆపదలో ఉన్నప్పుడు, ఇబ్బందిలో ఉన్నప్పుడు మనం సహాయం చేయకపోయినా సరే వారి పట్ల అమానవీయంగా ప్రవర్తించకూడదన్నది మేధావుల వాదన. అయితే నారా లోకేష్ kodali nani ఆరోగ్యం విషయంలో చేసినటువంటి వ్యాఖ్యలు నారా లోకేష్ యొక్క పరిణితిని సూచిస్తాయని, నారా లోకేష్ ఇంకా పరిణితి చెందాల్సినటువంటి అవసరం ఉందన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతోంది. రాజకీయాల్లో ఆరోపణలు, ప్రత్యారోపణలు సహజం. ఇది దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి వ్యవహారం. కానీ ఒక వ్యక్తి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, అనారోగ్యంతో, ప్రధానంగా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి సమయంలో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కూడా సరికాదన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం.